100 గ్రాముల క్యారెట్లో 48 క్యాలరీల శక్తి ఉంటుందన్నమాట. ముఖ్యంగా క్యారెట్లో బీటా కెరోటిన్ అనేది బాగా ఉంటుంది. ఇది మన శరీరం లోపలికి ముఖ్యంగా లివర్లోకి వెళ్ళిన తర్వాత విటమిన్ ఏగా కన్వర్ట్ అవుతుంది. ఈ క్యారెట్స్లో ఉండే బీటా కెరోటిన్ అనేది యాంటీ ఆక్సిడెంట్ లాగా ఉపయోగపడుతుంది. అంటే యాంటీ ఆక్సిడెంట్ అంటే మన కణజాలం జబ్బులు బారిన పడకుండా రక్షించడానికి బీటా కెరోటిన్ అనేది ఉపయోగపడుతుంది. హాని కలిగించే ఫ్రీ రాడికల్స్, నూనె మరిగినప్పుడు నూనెలో దేవిన వాటిని మనం తినేటప్పుడు, మాడిన వాటిని తిన్నా, కొన్ని హాని కలిగించే కెమికల్స్ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు మన లోపల ఫ్రీ రాడికల్స్ అనే హాని కలిగించే పదార్థాలు వస్తాయన్నమాట. వాటన్నిటిని రిమూవ్ చేయాలంటే ఈ బీటా కెరోటిన్ బాగా ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా మనకి కంటి చూపు మెరుగు చేయటానికి అందరికీ క్యారెట్లు మంచిదని తెలుసు. ఈ క్యారెట్లు నేను జ్యూస్ తాగమని చెప్తాను.